ఖర్చు అంతే.
అవును.
కాకపోతే అసలు లాజిక్ ఉంది అక్కడ.
హ్మ్.
అక్కడ గోడ కట్టేశారనుకోండి, వాటర్ ఎటు వెళ్ళాలి?
హ్మ్.
కృష్ణానదిలోకి వెళ్ళే దారి లేదు.
హుహు. హ్మ్.
అప్పుడు ఎటు వెళ్ళాలి? ఎగువ ప్రాంతాలన్నీ మునిగిపోతాయి.
ఓకే.
నీరు పల్లమెరుగు నిజం దేవుడెరుగు అంటారు.
అవును. అవును. అవును.
ఎగువ ప్రాంతాలని మైలవరం, కొండపల్లి, అటు పక్కన ఊళ్ళన్నీ మునిగిపోతాయి.
హ్మ్. హ్మ్.
అటు ఊళ్ళు మునగకుండా ఇటు ఊళ్ళు ముంచారు అంతే. సింపుల్ లాజిక్ చెప్పాలి.
ఎటైనా ఏదో ఊళ్ళో అయితే మునగడం ఖాయం.
మునగడం ఖాయం.
హ్మ్.
అటు పక్కన వాళ్ళని బాగా కాపాడడానికి ఇటు పక్కన వాళ్ళని ముంచారు.
మరి దానికింకా ఆల్టర్‌నేటివ్ పరిష్కారం ఏం లేదా?
మరి అదే కదా దానికి ఒరిజినల్గా ఉన్నటువంటిది ఏంటయ్యా అంటే, ఇప్పుడున్నటువంటి బుడమేరు నీళ్ళని కృష్ణానదిలో కలిపేటటువంటి కెనాల్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని పేరే బుడమేరు డైవర్షన్ ఛానల్ అంటారు.
హ్మ్.
బుడమేరు డైవర్షన్ కెనాల్ లేదా బుడమేరు డైవర్షన్ ఛానల్ అంటారు.
హ్మ్.
అది స్ట్రైట్గా వెళ్ళాల్సి ఉంటే దానికి అక్కడక్కడ మెలికలు వచ్చినాయి.
హ్మ్.
మెలికలు వస్తే ప్రమాదం, ఇది నెంబర్ వన్.
అవును. హ్మ్. హ్మ్.
మెలికలు రాకుండా స్ట్రైట్గా కడితే వీటీపీఎస్ దగ్గర ఉన్నటువంటి పార్ట్ దగ్గరికి వెళ్ళాలి అది.
హుహు. హ్మ్.
ఈ మధ్యలో మెలికలు వచ్చే ప్లేసెస్లో కొంత భూముల్ని ప్రభుత్వం సేకరించి ప్రాజెక్టుకి ఇవ్వాలి.
హ్మ్.
అట్టంటిది చేయలే,
హుహు. హ్మ్.
నెంబర్ వన్. నెంబర్ టూ వచ్చేటప్పటికి అది నేరుగా కృష్ణానదిలోకి వెళ్ళేటప్పుడు దీన్ని ఏం చేశారంటే, ఇదివరకు ఈ సమస్యకు మళ్ళీ అదంతా కలిపితే వేల కోట్ల రూపాయలు ఖర్చు అయిపోతుందని.